వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పలమనేరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ మాజీ శాసనసభ్యుడు ఎన్ వెంకటేగౌడ ఆదేశాలతో పలమనేరులోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి, కూటమి ప్రభుత్వం, మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తిరుమల స్వామివారి లడ్డు తయారీలో వాడకూడని పదార్థాలు వాడారని ప్రచారం చేస్తున్నారని, భగవంతుని పేరు చెప్పి చేస్తున్న పాపాలను ప్రక్షాళన చేయాలని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మరియు యువత అభిమానులు కొబ్బరికాయలు కొట్టి భగవంతుని వేడుకోవడం జరిగింది.
వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. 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 గోవింద గోవింద గోవింద. గోవింద గోవింద.
అయిపోయింది సర్వీస్. మామూలు.
గోవింద, గోవింద, గోవింద. గోవింద, గోవింద, గోవింద.
చేయి పెట్టు, నోరు పెట్టు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
చేసుకో.
చంద్రన్న, ఇది కొట్టేస్తున్నా?
ఓకేనా కిరణ్?
పైకి పో.
మన కసి.
ఓకే. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రతిపక్షాల్ని నిర్వీర్యం చేయడం, దాడి చేయడం ఒక పనిగా పెట్టుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం ఆఖరికి వాళ్ళ ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి సూపర్ 6 ఒక్కటి కూడా అమలు చేయకపోగా ఈ 100 రోజుల మంచి ప్రభుత్వం అని ప్రజల్లోకి వెళ్ళడానికి భయపడి ఈరోజు అది మంచి ప్రభుత్వం కాదు, ప్రజల్ని ముంచిన ప్రభుత్వం. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలతో ప్రజల్ని, ప్రజల బాగోగుల్ని చూసుకున్నటువంటి ముఖ్యమంత్రిగా ఆయన ప్రజల పక్షాన్ని నిలబడితే, ఈరోజు అనేక వాగ్దానాలతో అధికారంలోకి వచ్చి ప్రజలకి ఏం మంచి చేయకపోగా ఈరోజు మనందరి కులదైవం ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని రాజకీయంగా వాడుకుంటూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచినటువంటి వెంకటేశ్వర స్వామి దగ్గర తయారవుతున్నటువంటి లడ్డూ పైన రాజకీయాలు చేయడం నిజంగా మేమందరూ కూడా చాలా బాధపడుతున్నాం. నిన్నటి దినం మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తిరుమలకి రాకన్నా అడ్డుకోవడం, ఈ విధంగా అనేకమైనటువంటి దారుణాలకు పాల్పడుతూ ఈరోజు రాష్ట్రంలో మన దేశమే సర్వమత సమ్మేళనం. ఇలాంటి దేశంలో మన రాష్ట్రంలో ఈరోజు కులాల వారీగా, మతాల వారీగా విభజిస్తూ ఈరోజు వెంకటేశ్వర స్వామిని వాళ్ళు ముఖ్యమంత్రి అయిన తర్వాత నెయ్యిలో కల్తీ జరిగితే కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించడం, గత ప్రభుత్వానికి ఆపాదించడం, ఇంతవరకు కూడా నెయ్యిలో కల్తీ జరిగితే ఈరోజు అంతకు ముందే స్టాక్ ఉన్నటువంటి లడ్డూల పైన కూడా టెస్టులు చేసి నిజంగా కల్తీ జరిగిందా లేదా అని నిజ నిర్ధారణ కమిటీ వేసి కూడా తేల్చిండొచ్చు. కానీ ఇవన్నిటిని కూడా పక్కన పెట్టి ఊరికే ఊహాగానాలతో ప్రజల్ని మాయ చేయడానికి, మభ్యపెట్టడానికి ఆఖరికి వెంకటేశ్వర స్వామిని కూడా వాడుకోవడం నిజంగా సిగ్గుచేటు. ఎందుకంటే గత చరిత్ర తీసుకుంటే చంద్రబాబు నాయుడు సాక్షాత్ తిరుమలలో 1000 కాళ్ళ మండపాన్ని కూల్చేశాడు.
విజయవాడలో సుమారు 40 గుళ్ళను కూల్చినటువంటి చరిత్ర నీది. నీకు దేవుడి పైన చిత్తశుద్ధి లేదు, భక్తి లేదు, దేవుడు అంటే భయం లేదు. కాబట్టి ఈరోజు వెంకటేశ్వర స్వామికి అందరూ భయపడతారు. కానీ నువ్వు ఆ సాక్షాత్ వెంకటేశ్వర స్వామినే నీ రాజకీయాల కోసం ఈరోజు కేంద్ర బిందువుని చేసి ఈరోజు ప్రతి వ్యక్తి కూడా లడ్డూ గురించి మాట్లాడుకునే విధంగా, లడ్డూ చూస్తే భయపడే విధంగా నువ్వు ఈరోజు స్వామిని రాజకీయాలకు వాడుకుంటున్నావంటే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి ఎవరు తప్పు చేసినా వాళ్ళకి శిక్ష అయితే తప్పకుండా శిక్ష వేస్తాడు. ఎవరు రాజకీయం చేసినా తప్పు చేసింటే తప్పు చేసిన వారికి శిక్ష వేస్తారు. ఇది రాజకీయంగా వాడుకుంటే వాడుకున్న వాళ్ళకి ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి శిక్ష అయితే మీకు ఉంటుందని కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. మరి అందరూ ప్రజలందరూ కూడా దయచేసి అర్థం చేసుకోండి. మనకి వెంకటేశ్వర స్వామి మనకి భగవత్ సంభూతుడు. మనం ఆయన్ని నిత్యం కొలుస్తూ ఉంటాం, ఆ లడ్డూని ప్రసాదంగా తీసుకుంటుంటాం. కాబట్టి ఇలాంటి రాజకీయాల్ని, ఇలాంటి రాజకీయ నాయకుల మాటలు వినకుండా మనం గతంలో ఏ విధంగా అయితే వెంకటేశ్వర స్వామిని కొలుస్తున్నాం అదేవిధంగా ఆయన ఆరాధించాలి, అదేవిధంగా మనం ముందుకు వెళ్ళాలని కూడా అందరికీ తెలియజేస్తున్నాం. ఇలాంటి అపోహలు ఎవరు కూడా నమ్మద్దండి. వెంకటేశ్వర స్వామి కొండకి అందరూ వెళ్ళొచ్చు, ప్రసాదాన్ని అందరూ తీసుకోవచ్చు. ఇలాంటి కుట్ర రాజకీయాల్ని రానున్న రోజుల్లో ప్రజల్లోకి వస్తే వాళ్ళు ఇచ్చినటువంటి హామీల పట్ల, ఇలాంటి విషయాల పట్ల నిలదీయాలని కూడా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం.
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రతి వెంకటేశ్వర దేవాలయాల వల్ల దగ్గర పోయి పూజలు నిర్వహించాలని, అట్లాగే మేము పలమనేరులో ఉన్న వైఎస్ఆర్ కుటుంబ శ్రేణులంతా వచ్చి మేమంతా వచ్చి పూజలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఏదో విషయం చెప్తున్నారు. నేను చెప్పడం ఏమంటే, మన ఇంట్లో ఏదైనా ఒక తప్పు జరిగితే మన ఇంటి బిడ్డనో ఎవరన్నా కూడా మనం మన విషయం వచ్చి రోడ్లో చెప్పం. ఎందుకంటే ఇంటి పరువు ఏడిపోతుందో అనేసి వదులుతాం. అది హిందూ మతానికి అతిపెద్ద దేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూని అపవిత్రమైందంటూ దాన్ని చేసి ఇప్పుడు మన దేవుడు ఒక ఆంధ్రకు, ఒక ఇండియాకు కాదు, ప్రపంచ దేశాలకి తెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రపంచ అద్భుతాలు ఒక అద్భుతం మన వెంకటేశ్వరుడు. అటువంటి అద్భుతాలలో ఉన్న వెంకటేశ్వర స్వామి లడ్డూని అపవిత్రమైందని చెప్పి ఇప్పుడు హిందువుల మనోభావాలు దెబ్బతీస్తాం. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేదంటే అక్కడ ఉన్నప్పుడు ఆ టైంలో ఉన్న ట్రస్ట్ బోర్డులు కానీ తప్పు జరిగి ఉంటే వాళ్ళందరూ మీరు ఏ శిక్ష చేసినా మేము సాటి హిందువులు గౌరవిస్తాం. అది జరగకుండానే జరిగినట్టుగా ఊహించి చెప్పి మీ రాజకీయ లబ్ధి కోసము ఏదో మీరు చెప్పిన సూపర్ 6 పథకాలు చేయలేక ఈరోజు ఆ పథకాలు ఎవరు జనాలు మంచి ప్రభుత్వం జనాల్లో పోవాలంటే జనాల్లో పోతే నువ్వు చెప్పిన ఆ కార్యక్రమాలు ఏమైనా అడగతారనేసి ఆ కార్యక్రమాలు పక్కలో పెట్టాలని తప్పుగా సైడ్ ట్రాక్ చేయడము నీకు అలవాటు అయిపోయింది. గతంలో కోట్లాది కోట్ల మందికి కరోనాలో మన దేశమంతా వస్తే ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కరోనా కష్టకాలంలో కూడా యా రోజు కానీ ఒకరిని పోయి ఫండ్ అడగలేదు. ప్రతి ఒక్కరికి ఉచిత సేవలు అందించారు. వాలంటీర్ల వ్యవస్థను పెట్టి కరోనా వచ్చిన వాళ్ళందరినీ చూసుకొని పోయి చూసినారు. ఈరోజు చిన్న వరద వస్తే సాయం చేయమంటావు, అన్నా క్యాంటీన్లు పెడితే ఫండ్స్ వేయండి అంటావు. నువ్వు ఇంకేం చేస్తానట్లు అందరినీ అడుక్కొని చేస్తాను. ఇది అడుక్కునే ప్రభుత్వమా? లేదా జగన్మోహన్ రెడ్డి ఎంత క్లారిటీగా అన్ని పథకాలు చెప్పినట్టుగా చేసినారే. మీరు చెప్పిన పథకాలు చేయలేక ఈరోజు మా మీద, మా పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టడము, మాకు నోటీసులు ఇవ్వడము, మేము తిరుమలకు పోయేదానికి కూడా మాకు నోటీస్ సర్వ్ చేయడము, ఇవంతా ఏం పద్ధతి? నేను ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను. గత హయాంలో మీరు లడ్డు హయాం లడ్డు జరిగిందన్నారు కదా, అప్పుడు పర్చేసింగ్ కమిటీలో ఉండింది ఎవరు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి గారు ఆమె వేమిరెడ్డి ఆమె లేదా? అలాగే ఈరోజు కొలుసు పార్థసారథి మీ మంత్రిగా ఉన్నాడు, ఆయన ఆ రోజు ఆయన బోర్డు మెంబర్గా ఉన్నాడు. కర్ణాటకకు సంబంధించిన బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు, కర్ణాటక కేంద్రానికి సంబంధించిన బీజేపీ ఆయన పేరు ఒక నవీన్ ఆయన ఉన్నారు, ఆయన ఒకరు ఉన్నారు. అట్లా 4 మంది బీజేపీ టీడీపీ వాళ్ళందరూ పర్చేసింగ్ కమిటీ కదా. ఆ పర్చేసింగ్ కమిటీ వాళ్ళు కూడా ఆ రోజు గ్రాంట్ ఒప్పుకుంటేనే కదా నీ లోపలికి వచ్చి ఉంటుంది. మీరు రాజకీయాలు చేయాలంటే జగన్మోహన్ రెడ్డి అవినీతి చేసినాడనో జగన్మోహన్ రెడ్డి తప్పు చేసినాడనో చెప్పి చేసుకోండి. అంతేగాని పవిత్రమైన తిరుమలని మీరు అపవిత్రం చేస్తారనుకుంటున్నారు. ఆ దేవుడు వెంకటేశ్వర సాక్షిగా వెంకటేశ్వర గుడి ముందు చెప్తానా, మా పార్టీ నాయకులు తప్పు చేసింటే మా పార్టీ నాయకులే నాశనం అయిపోతారు. ఒకవేళ ఆ దేవుణ్ణి నువ్వు నీ రాజకీయ లబ్ధి కోసం పడితే నువ్వే సర్వనాశనం అయిపోతావని ఈ పత్రికా మీదుగా అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఓం నమ శివాయ. ఈరోజు జరిగే విషయాలు చూసుకుంటుంటే ప్రపంచానికి దేవదేవుడు ఆ వెంకటేశ్వర స్వామి పైన ఒక అపోహ కల్పించి లడ్డూ పైన ఇంత ఇచ్చేయడము చాలా బాధాకరమైన విషయం. యావత్ హిందువులంతా కూడా ముక్తకంఠంగా ఖండించాల్సిన విషయం ఇది. ఈ విషయాన్ని రాజకీయం చేసి అది ఏదన్నా ఉంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీ చేతుల్లోనే ఉంది కదా, సరైన విచారణ జరిపి ఎవరు చేశారు ఏమి తప్పు దండించే అధికారం మీకే ఉంది కదా. అనవసరమైన అభాండాలు వేసి మా నాయకుడి పైన ఇది చేస్తున్నారు. ఇవన్నీ ముక్తకంఠంగా మనమందరూ హిందువులందరూ ఖండించాలి. అలాగే గతంలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి అయిన రాజశేఖర్ రెడ్డి గారు 34 సార్లు కొండపైకి వెళ్ళారు. అలాగే జగన్మోహన్ రెడ్డి అనేక సార్లు వెళ్ళారు. ఎప్పుడు ఎటువంటి అభ్యంతరము లేదు. ఈరోజు కొండపైకి వెళ్ళాలంటే అభ్యంతరం అంటే అది మనం ఖండించాలి. అదేవిధంగా కరోనా కష్టకాలంలో 40,000 మంది అర్చకులకి నెలకు 5,000 మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు.
ఆ కష్టకాలంలో వాళ్ళకి తిండి బతుకులు లేకుండా ఉన్నప్పుడు 5,000 నెలకి ఇచ్చారు. అలాగే మన పలమనేరు కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానానికి 1,30,00,000 ఎండోమెంట్ గ్రాంట్ శాంక్షన్ చేయించారు. అది పనులు ఇంకా పెండింగ్లో ఉంది. ఈ ప్రభుత్వం ఇంకా దాన్ని కొనసాగించలేదు. ఇవన్నీ మనం గుర్తుపెట్టుకొని మనం అనవసరమైన విషయాలు దేవుణ్ణి లాక్కూడదు రాజకీయాల్లో అని చెప్పి నేను సెలవు తీసుకుంటాను.